ipl 2019 సీజన్కు ముందు ఫామ్ను అందుకునేందుకు గాను team india veteran batsman Yuvraj Singh తెగ ప్రయత్నిస్తున్నాడు. ఇందులో భాగంగా దేశవాళీ cricket అయిన రంజీ మ్యాచ్లను సమర్థంగా వినియోగించుకుంటున్నాడు. తాజాగా Air India తరపున friendly match లో ఆడిన Yuvraj Singh Maldives cricket team spinner బౌలింగ్లో కొట్టిన స్విచ్ హిట్ six ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ six అభిమానులకు పాత యువీని గుర్తు చేస్తోంది. భారత జట్టు తరపున yuvraj singh చివరగా జూన్ 2017లో వెస్టిండీస్పై వన్డే ఆడాడు. ipl 2019 season ఆటగాళ్ల వేలంలోనూ తొలుత అమ్ముడు పోలేదు. కనీస ధర కోటి రూపాయలతో వేలంలోకి వచ్చిన యువీని కొనుగోలు చేసేందుకు ఏ ఫ్రాంచైజీలు ఏమాత్రం ఆసక్తి కనబర్చలేదు. చివరకు రెండో రౌండ్లో కనీస ధరకే mumbai indians ఫ్రాంచైజీ కొనుగోలు చేసింది. ipl లో ఫామ్ని అందుకొని మళ్లీ team india లోకి పునరాగమనం చేయాలని యువీ తెగ శ్రమిస్తున్నాడు. అయితే రంజీ cricket యువీకి ఎంతమాత్రం కలిసి రాలేదు. 2018-19 రంజీ సీజన్లో యువీ పేలవ ప్రదర్శనతో నిరాశపరిచాడు. రంజీ ట్రోఫీలో భాగంగా పంజాబ్ తరపున మొత్తం 14 మ్యాచ్లాడిన yuvraj singh 99 పరుగులు మాత్రమే చేశాడు. వరల్డ్ కప్కు కొద్ది నెలల సమయం ఉన్న నేపథ్యంలో ipl 2019 సీజన్లో సత్తా చాటాలని yuvraj singh ఉవ్విల్లూరుతున్నాడు. ఈ ఏడాది మే 30 నుంచి ఇంగ్లాండ్ వేదికగా వన్డే వరల్డ్ కప్ ప్రారంభం కానున్న సంగతి తెలిసిందే.